Two minutes కూర్చోండి.
ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తానూరు మండలంలో మన తానూరు గ్రామం ఇక్కడ డ్వాక్రా మహిళ సంబంధించిన గ్రూపు ఆఫీస్లో ఈరోజు వాళ్ళ డిపార్ట్మెంట్ని అడిగి వాళ్ళని ముఖాముఖిగా తెలుసుకుందాం.
మనకు ఈ మధ్యలో ఏంటంటే ఆహ్, వృద్ధులు కూడా సంఘాలలో ఉన్న వాళ్ళను బ్యాంకు లోన్ తీసుకున్నప్పుడు వాళ్ళను తీసివేయడం జరిగింది. ఎందుకంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే తిరిగి రికవరీ చేస్తారో లేదో అనేది అట్లా ఆలోచనతోని అట్లా అన్నారు. కాకపోతే వీళ్ళందరూ కలిసి సిఓ మేడంకు అడగడం జరిగింది. మేము కూడా తీసుకుంటున్నాము, సరైన టైంకు కట్టడం జరుగుతుంది, మాకు మేము కూడా ఒంటరిగా ఫీల్ అవుతున్నాం గ్రూప్లో నుంచి తీసివేయడం వల్ల అని అందరూ అడిగేసరికి మేడం కూడా అన్నిని దృష్టిలో పెట్టుకొని నాలుగు రకాల సంఘాలను చేయాలని చెప్పడం జరిగింది. ఒకటి ఏంటంటే వృద్ధులను ఎవరినైతే తీసివేస్తామో వాళ్ళనే మళ్ళీ తిరిగి తీసుకోవడం జరుగుతుంది. సంఘాలలో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళని కొనసాగించడం జరుగుతుంది. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉన్న గ్రూప్లోనేమో రెగ్యులర్ చేసుకోవాలి. లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మళ్ళీ కొత్తగా సంఘాలలో కూడా చేర్చుకోవడం జరుగుతుంది. వికలాంగుల సంఘాలకు ఏంటంటే ఒక్కొక్క సంఘంలో వికలాంగత్వం ఉన్న వాళ్ళు గ్రామాలలో తక్కువ ఉంటారు కాబట్టి ఐదుగురిని కూడా ఒక సంఘం చేసుకోవచ్చు. మన ఇప్పుడు జనరల్ గ్రూపులలో ఏంటంటే పది నుంచి పదిహేను మంది సభ్యులు ఉంటారు. ఈ ఈ సంఘాలకి ఏంటంటే ఐదుగురు కూడా ఉండొచ్చు, వికలాంగత్వం ఉన్న వాళ్ళు తక్కువ ఉంటారు కాబట్టి. అలాగే కిషోర బాలికలు పది నుంచి పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న ఆడపిల్లలు వాళ్ళు సంఘాల్లో లేరు. వాళ్ళకేంటంటే చదువుకోవడం ఒకటే తెలుసు, పేరెంట్స్ దగ్గర ఎక్కువ మాట్లాడలేకపోతారు. అదే అట్లాంటి వాళ్ళని మనం కూడా గ్రూప్లో తీసుకుంటే ఏంటంటే జనరల్గా ఇప్పుడు పది నుంచి పదిహేను మంది ఉన్న సంఘాలతో సాధారణ సంఘాలు ఎట్లయితే ఉన్నాయో వాళ్ళని కూడా సంఘాలు ఏర్పాటు చేస్తే వాళ్ళకి మనలాగా కాకుండా అంటే రుణాలు ఇవ్వడము, తిరిగి చెల్లించడము, యాక్టివిటీ చేసుకోమని చెప్పడము ఇలాంటివే కాకుండా ఏంటంటే వాళ్ళని కూడా సంఘాలుగా ఏర్పాటు చేస్తే ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళు ఏ రకంగా బయటకు వెళ్ళినప్పుడు ఏ రకంగా ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఫోన్లలో కానీ వాళ్ళు చెడు దోవ పట్టే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇవన్నిటి గురించి వాళ్ళకంటే మొత్తం తెలిసిన పిల్లలు కాదు, మొత్తము తెలియని పిల్లలు కాదు, ఒక రకమైన ఏజ్ అట్లాంటి వాళ్ళకి ఏంటంటే సంఘం కూర్చోబెట్టి మనము అవగాహన కల్పించాలి. ఇట్లాంటి వాటి మీద ఏంటంటే ఫోన్లలో ఫ్రెండ్షిప్ పెంచుకొని ఎటన్నా వెళ్ళిపోవడం కానీ, లేకపోతే అక్రమ రవాణా జరుగుతుంది. వీళ్ళకి బయట వాళ్ళు వచ్చి మంచి మాటలు చెప్పి వాళ్ళని పిల్లలను మొత్తము వాళ్ళ వశపరుచుకొని బయటకు అమ్మేస్తున్నారు. వీళ్ళను వ్యభిచార గృహాలలో కూడా దింపేసరికి పిల్లలు అంటే వాళ్ళకి ఏం చేయాలో చెప్పుకోలేని పరిస్థితి. కొన్ని సందర్భాలలో బయట జరిగేవి ఏంటంటే ఇటు తల్లిదండ్రులకు చెప్పుకోలేకపోతున్నారు, ఏం అనలేక లోపల లోపల కుమిలిపోయి ఆత్మహత్యలు కూడా చేసుకునే సందర్భాలు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళని కూడా సంఘాలలో తీసుకొస్తే ఏంటంటే మనం అవగాహన కల్పిస్తాం. గ్రూపులుగా కూర్చుంటే ఏంటంటే ఇప్పుడు వాళ్ళందరూ ఒక్కరి సమస్యలు ఒక్కరు చెప్పుకోగలుగుతారు. వాళ్ళకు లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్స్ని వాళ్ళ వాళ్ళు చెప్పుకునేసరికంటే కరెక్టే, మేము అట్లా ఉండొద్దు, బయటకు వెళ్ళినప్పుడు ఎట్లా ఉండాలా అనేది కూడా వీళ్ళకి ఇట్లా జరుగుతుంది. అట్లనే మన సాధారణ సంఘాలలో కూడా కొత్తగా వచ్చిన కోడళ్ళు ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళని కూడా మనము సంఘాలలోకి తీసుకురావాలని చెప్పడం జరిగింది. అంటే గ్రామం నుంచి ఒక్కొక్కరు వస్తేనే ఏంటంటే వాళ్ళకు ఒకేసారి విషయం చెప్పేసరికంటే వాళ్ళు కొన్ని సందర్భాలలో అందరికీ చెప్పకుండా మర్చిపోతున్నారు. ఎక్కువ మందిని ఐదుగురిని ఎందుకు పిలిపించడం జరిగిందంటే ఒకరు కాకపోతే ఒకరు అందరికి చెప్తారు, మళ్ళీ ఒక్కరు పది మందికి చెప్పినా గ్రామాల్లో యాభై మంది కవర్ అయిపోతారు. అదే ఒక్కళ్ళకి చెప్తే ఏంటంటే ఒక్కళ్ళు పోయి పది మందికి చెప్తారు, చెప్పకుండా కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ మందిని పిలిపించడం జరిగింది.
అదేవిధంగా ప్రభుత్వం మీకు రుణాలను వడ్డీతోటి ఇస్తుందా లేకపోతే వడ్డీ లేకు?
ఓకే. అయితే మన ఇప్పుడు రుణాలు తీసుకున్న తర్వాత ఏంటంటే బ్యాంకు సంస్థ వేరు, ఐకేపీ సంస్థ వేరు. మనము ఐకేపీ సభ్యులం, బ్యాంకు సంస్థ వేరు. కాబట్టి బ్యాంకు వాళ్ళు ఇచ్చి వడ్డీతోని ఫస్ట్ తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత గవర్నమెంట్కు ఏ సంఘం ఎంతెంత కట్టిండ్రు, దానికి వాళ్ళకి ఎంత రావాల్సింది ఉందనేది మనం అన్ని లిస్టు తయారు చేసి పంపిస్తే ఆన్లైన్లోనే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అది గవర్నమెంట్ మళ్ళీ తిరిగి బ్యాంక్ బ్యాంకు వాళ్ళకు తిరిగి వడ్డీ చెల్లిస్తుంది.
అదేవిధంగా కొన్ని విలేజ్లలో క్యాండిడేట్ లేకుండా, వాళ్ళ సిగ్నేచర్ లేకుండా వాళ్ళను గ్రూప్ నుంచి తొలగించారు. మరి వాళ్ళని చేర్చుకుంటారా లేకపోతే?
చేర్చుకుంటాం చేర్చుకుంటాం అంటే ఇదిగో సంఘాలంటే ఇప్పుడు మన ఒక ఇంట్లో పుట్టిన వాళ్ళే నలుగురు కొడుకులు ఉంటే నాలుగు రకాలుగా ఉంటున్నారు. గ్రూప్ సభ్యులు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరికీ ఇష్టం లేక కొందరు ఏంటంటే ఊర్లో ఉండి కూడా తిరిగి రుణం సరిగ్గా చెల్లించకపోవడం కానీ, మీటింగుకు రాకపోవడం కానీ, వేరే ఊర్లలో ఉండడం కానీ, ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే భయం కోసం కూడా కొన్ని సందర్భాలల్లో తీసివేస్తున్నారు. అయినా కూడా మనం చేర్చుకుందాం మనం, ఎందుకంటే ఇప్పుడు మనం ఏంటంటే అందరిని గ్రూపులలో తీసుకురావడమే మన ఉద్దేశం.
అదేవిధంగా నిన్న మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాము. కొన్ని విలేజ్ వాళ్ళు మాకు చెప్పడం జరిగింది.
ఓకే.
దానిపైన మీ స్పందన?
ఇగో అంటే ఏందంటే ఎవరు బయట ఉన్నా గానీ గ్రూపుల్లో అయితే చేర్పించే బాధ్యత మాది. సీఏలు ఎవరన్నా అ- అక్కడ ఏమైనా సమస్యలు ఉంటే అది దృష్టికి తీసుకొస్తే మాత్రం నేను తప్పకుండా సాల్వ్ చేస్తాను.
వాళ్ళు అక్కడ వాళ్ళని బెదిరిస్తున్నారంట వాళ్ళను.
సభ్యులనా? ఆహా. సరే, అట్లాంటివి ఏమన్నా ఉంటే నేను ఒకసారి మాట్లాడతాను. సీఏలతో మాట్లాడి ఎక్కడ ఏమైనా సమస్యలు అంటే మాత్రం చూస్తాను.
కెమెరామెన్ వర్ల స్వామి.
విలేజ్లో ఇప్పుడు మనకు ఏదైనా సమస్య ఉంది, ఇప్పుడు మన సంఘం నుండి మనం ఎవరన్నా విడ మనం వెళ్ళగొట్టిండ్రు అన్నప్పుడు ఆ సంఘం నుంచి మనకు ఒక ప్రూఫ్ తెచ్చియాలి. అంటే ప్రూఫ్ ఏదన్నా అంటే ఒక లెటర్, అంటే మాకు పలానా గ్రూప్ నుండి మాకు తీసేసిండ్రు, మా అనుమతి లేకుండా, మా ఇష్టపూర్వకంగా మేము వెళ్ళిపోకుండా వాళ్ళు తీసేసిండ్రు కాబట్టి ఇగో మేము ఈ ఒక లెటర్ ఇచ్చినామని మన మేడం గారికి ఏదైనా లెటర్ ఇస్తే, మండల సమైక్యకి ఇస్తే మేడం కానీ మండల సమైక్య నుంచి కానీ ఏదన్నా మనము తీసుకోవడానికి, చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
వాళ్ళని బెదిరించిన తర్వాత మీ దగ్గరికి వాళ్ళు రాళ్ళు ఆ లెటర్
ఓ రావాలి అంటే వస్తే, అంటే మీరు ఒక ఏదో ఇప్పుడు మీ మీ ఇప్పుడు ఒక విలేజ్లో, ఇప్పుడు తానూరు విలేజ్లో ఒక సభ్యురాలు వెళ్ళిపోయింది, తను ఒక లెటర్ పట్టుకొని రావాలి. ఏంది మేడం, నేను ఇష్టపూర్వకంగా అయితే వెళ్ళిపోలే, వాళ్ళే తీసేసిండ్రు కాబట్టి దీనికి పరిష్కారం ఏంటంటే మన నోటి మాటలతో నడవదు కదా, ఏదైనా ఒక లెటర్ ద్వారా మనం చేసుకోవాలి.
మాట్లాడు.